నలభై ఎనిమిది గంటల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్ర ముఖ్యమంత్రిని మరోసారి ముఖ్యమంత్రిని ప్రతి ఒక్కరు కూడా సిద్ధం పంతొమ్మిది ఎన్నికలు రిపీట్ అయ్యేదానికి జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునేదానికి కేవలం మనకి నలభై ఎనిమిది గంటలు మాత్రమే ఉందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా చెలగూరు పేట నుంచి ప్రతి గ్రామం నుంచి ప్రతి వార్డు నుంచి వచ్చిన ఇక్కడ వచ్చిన తెలియజేసుకుంటా ఉన్నా ఇంకొక పది నిమిషాలలో జగన్ చేరుకుంటాడు మిమ్మల్ని ఉద్దేశించి కూడా మాట్లాడతాడని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా అందరికీ ఒకటే చెప్తా ఉన్నానన్నా అందరూ కూడా ఆలోచన చేయండి ఎన్నో కుట్రలు పనుతా ఉన్నారు ఎన్నో అబద్ధపు మాటలు చెప్తా ఉన్నారు లాకర్కి తెలుగుదేశం పార్టీ గాని ఎన్డీఏ కూటమి గాని ఎంత దిగజారిపోయారంటే ప్రతిదీ కూడా అబద్ధాలు చెప్పి దుష్ప్రచారం చేసే కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి ఎన్డిఏ చేపట్టిన కార్యక్రమాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద కార్యక్రమాలు చేస్తా ఉన్నారు ఈ నాలుగు రోజుల్లో ఇష్టానుసారంగా కూడా ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని మీ భూములు లాక్కుంటాడని రకరకాల అబద్ధాలు చెప్తా ఉన్నారు ఈ రోజు అది చేపట్టింది వాళ్ళ కూటమి అయినా బీజేపీ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొస్తుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆపద ఆపద వేసి ఈ రోజు బురదే కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి రాష్ట్రంలో ఈ రోజు రాష్ట్రంలో జగన్ అన్న అండగా నిలబడాల్సిన వ్యక్తులు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ సోదరుని ఒకటి అడుగుతా ఉన్నా జగన్ అన్నని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను సోదరులారా ఈ రోజు ఈ రోజు ఈ రాష్ట్రంలో ఎవరెన్ని చెప్పినట్టు కూడా ఈ రోజు రాష్ట్రంలో బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి పెద్ద పీట వేసి రాజకీయంగా అన్ని రకాల అందించిన వ్యక్తి ఈ రోజు మన ముఖ్యమంత్రినే ప్రతి ఒక్కరు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది ఈ రోజు బలహీన ఎస్సీ ఎస్టీ వర్గాలని మైనార్టీ వర్గాలని అన్ని రకాలుగా ఈ రోజు రాజకీయంగా ఆర్థికంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు వ్యక్తి ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచన చేయండి కేవలం ఇంకా నలభై ఎనిమిది గంటలు ఉంది మీరేసే ఓటుతో సంక్షేమం మళ్ళీ ముందుకు వెళ్ళాలా లేకపోతే సంక్షేమం పూర్తిగా ఆగిపోవాలన్నది మీరే ఆలోచన చేసుకోమని మాత్రం మిమ్మల్ని తెలియజేసుకుంటా ఉన్నా మనం పాలిచ్చే గేదెని కాదనుకోని దున్నపోతుని మాత్రం తెచ్చుకోవద్దని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నానన్నా ఆలోచన చేయండి చంద్రబాబు నాయుడు గారు వయసు పైబడిపోయింది వయసు డెబ్బై ఐదు వచ్చేసింది రెండు వేల ఇరవై తొమ్మిదికి నేను ఉంటానో తెలీదు మంచం మీద ఉంటానో తెలీదు పార్టీ ఏమవుతుందో తెలియదు నేనేమి రాజశేఖర రెడ్డి గారి లాగా పులిబిట్టిని కనలేదు జగన్మోహన్ లాగా నేను ఒక పప్పుని వాడు తుప్పుని కన్నాను ఆ పార్టీని ముంచుతాడా లేదా తెలియదు కాబట్టి ఏదో విధంగా ఈసారి ఎన్నికల గెలవాలి ఏ మోసమైనా చేసి ఈ రోజు ఎన్నికలకి గెలవాలని చెప్పి చెప్పిన ఎదో హామీల అబద్దాలన్నీ కూడా చెప్తా ఉన్నాడు ఈ రోజు ప్రజల్ని మోసం చేసేదానికి ఈ రోజు వస్తా ఉన్నాడు ఆలోచన చేసి మాత్రం మీరందరూ అందరు కూడా ఓట్లేయండి ఈ రోజు నేరుగా మీ ఇంటికి మీ బిడ్డ ఈ ఈరోజు సంక్షేమం అందిస్తా ఉన్నాడు ఈ రోజు నేరుగా మొట్టమొదటి నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు జగన్మోహన్ రెడ్డి పంచుతా ఉన్నాడు తప్ప ఏమీ చేయట్లేదు అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని కాదని మూడింతల సంక్షేమం చేస్తానని చెప్తున్నాడు అంటే మనకి పంగనాభం పెట్టేదానికి మాత్రమే చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను ఆలోచన చేయమని మీ అందరికీ చెప్తా ఉన్నానన్నా ఊర్లో ఇద్దరు బాగుండాలంటే బాబు రావాలి కానీ ఊరంతా బాగుండాలంటే జగన్ అన్న రావాలి ఆలోచన చేయడం అందరం కూడా మీ ఆశస్సులు జగన్ జగనన్న చెప్పినట్టు ఆ దేవుని మిమ్మల్ని నమ్ముకొని రోజు ముందుకు వస్తా ఉన్నాడు పేదల పాలిటి బెన్నిదిగా ఈ రోజు నిలబడ్డాడు పెత్తందారుల పక్కన బలిసిన వాళ్ళ పక్కన చంద్రబాబు నాయుడు కూటమి నిలబడుంది ఈ రోజు జగన్ అన్నన్ని కాపాడుకోవాల్సింది ఈ రాష్ట్రంలో ఉన్న అక్కచెల్లములు అన్నతమ్ములు బీసీ ఎస్ఎస్టీ మైనార్టీలు మాత్రమే అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా ముఖ్యంగా బీసీలకి ఎస్ఎస్టీ సోదరులకు అందరికీ కూడా చెప్తా ఉన్నా భారతదేశ చరిత్రలో ఎవరైనా గర్వంగా నా బీసీలు నా ఎస్సీలు నా ఎస్సీలు నా మైనార్టీలు అని చెప్పిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది మొన్న జగనన్న మాత్రమే అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఆలోచన చేయండి మీ అందరం కూడా అన్నా కేవలం నలభై రోజులు ఉంది మీరు వేసే ఓటు మళ్ళీ మనకి సంక్షేమం రావాలి మన బీసీల ప్రభుత్వం రావాలి మన ఎస్సీల ప్రభుత్వం రావాలి మన ఎస్టీల ప్రభుత్వం రావాలి మన మైనార్టీల ప్రభుత్వం రావాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా రోజు ఈ రాష్ట్రంలో ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసువేస్తామని చెప్పి మోడీ దగ్గర నుంచి అందరూ మాట్లాడుతూ ఉంటే కనీసం దాని ఆపదానని కూడా చంద్రబాబు నాయుడు చెప్పే ధైర్యం లేదు అంటే ఒక్కసారి మైనార్టీ సోదరులు ఆలోచన చేయమని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా రేపు మీరు ఎవరైనా ఆ రిజర్వేషన్ పోతే నాకేంటి అనుకుంటారేమో సాయం చేయండి జగన్ అండగా నిలబడండి మీ అందరి ఆశస్సులు అన్నకు ఉండాలా మీ దీవెనలు అన్నకు ఉండాలా ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తా ఉన్నామ్మా ఇంటికి వెళ్ళి కష్టపడి ఇంటికెళ్ళి ఫ్యాన్ వేసుకుంటే చల్లగా ఉంటుంది అవునా కాదన్నా అలాగే జగన్ ఓటేసుకుంటే మన కుటుంబాలు చల్లగా ఉంటాయి మన కుటుంబానికి సంక్షేమం అందుకుతుంది మన బిడ్డలు ఇంగ్లీష్ మీడియం లో చదువుకొని పై చదువులు చదువుకొని పై స్థాయికి వస్తారు మన పేద బిడ్డలు అని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నా అలా కాదని ఎండలో ఉన్న సైకిల్కి వేసుకున్నామా వడ దెబ్బ తగులుతుంది మన ఆరోగ్యాలు దెబ్బ అని మాత్రం ఆలోచన చేయండి అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా అలాగే జగన్ అన్న ఇక్కడ శాసనసభలుగా మనోహరణని ఒక బీసీ అభ్యర్థిగా స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి నాకు అవకాశం కల్పించాడు సాయం చేయండి దీవించండి జగన్ అన్నకి అండగా మనం మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేసుకుంటూ నలభై ఎనిమిది గంటల్లో ఆ కూటమికి బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయి మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా ఈసారి మనం కొట్టే దెబ్బ తెలుగుదేశం పార్టీ శాశ్వతంగా మూసిపోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఆ పార్టీ ఇంకా ఉండదు నలభై సంవత్సరాల చరిత్ర కలిగి చెప్పుకుంటున్న పార్టీ ఇంకా ఉండదు క్లస్ అసలే డెబ్బై ఐదు ఇంకా లే పార్టీని మోసేవాడు ఇంకా లే ఆ తుప్పు నిప్పు లేనిగిరాడు రాష్ట్రంలో ఒకటే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మీరే కాపాడాలా మీరే ముందు నాలుగు సంవత్సరాల పన్నెండు నెలలు పదకొండు నెలలు జగన్ అన్న బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు పేద మహిళలను ఈరోజు ముందుండి వాళ్ళ కుటుంబాల్లో వెలుగులు నింపే కార్యక్రమం చేశాడు ఈ రోజు చేయ పట్టుకొని జగనన్నని రేపు ఓటు వేసి మళ్ళీ ముఖ్యమంత్రి చేయండి ఆశీర్వదించండి కేవలం ఇంకొక ఐదారు నిమిషాలలోనే పది నిమిషాలలోనే అన్నం వస్తాడు మీ దీవులు ఇవ్వండి మీ ఆశీస్సులు మాకు ఇవ్వమని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి ఇచ్చేసిన అందరు కూడా పేరు పేరుని కూడా చేతులు జోడించి సెలసు అడుగుతా ఉన్నా జై జగ్ సిద్ధమా పడ సిద్ధమా మీరు సిద్ధమా జగనన్న కోసం చెలకలూరు పేట సిద్ధమా జగనన్న కోసం చెలకలూరు పేట సిద్ధమా ఈ జెండాలు కొద్దిగా మా మా జెండాలు కొద్దిగా కింద కిందకి